ఎస్ఆర్ బుల్స్ వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారు ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఏ జతనే కానివ్వండి, ప్రస్తుతానికి మొదటి స్థానాన్ని క్రాస్ చేయాలంటే 19 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, 1 ఇంచు దూరాన్ని లాగాల. రెండవ స్థానాన్ని దాటాలంటే 18 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, 4 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగాల రెండవ స్థానాన్ని క్రాస్ చేయాలంటే. మూడవ స్థానాన్ని క్రాస్ చేయాలంటే 18 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, 1 ఇంచు దూరాన్ని లాగాల. నాలుగవ స్థానాన్ని క్రాస్ చేయాలంటే 17 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, 134 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాల. మంచిగా గౌరవనీయులు మద్దికుంట శ్రీనివాస్ రెడ్డి గారు, పి మాధవరెడ్డి గారు ఇద్దరు వచ్చి ఈ యొక్క జతల పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. గౌరవ.